మేము డిసెంబర్ ఎండింగ్లో maredumilli వెళ్ళామండి. అయితే వీడియో పెట్టడానికి కుదరలేదు, సమ్మర్ వచ్చేసేసింది. అయితే భద్రాచలం వెళ్ళి మేము అక్కడి నుంచి మారేడు వెళ్ళాము. భద్రాచలం నుంచి maredumilli వెళ్ళే రూటు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. That winter సీజన్లో వెళ్ళాం కాబట్టి మనకి ఆ పొద్దున్నే మంచుతో ఇంకా ఆ రోడ్ అయితే చాలా అందంగా ఉంటుంది. మనకి ట్రాఫిక్ ఉండదు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మేము ఎలా ఎంజాయ్ చేసామో ఆ రూటు మీరు కూడా చూసేయండి. ఈ ఎండాకాలంలో ఆ చల్లదనాన్ని మీరు ఆస్వాదించవచ్చు ఈ వీడియో చూసి, అంత అందంగా ఉంటుంది. ఆ దారిలో ఆవులైతే చాలా కనిపిస్తాయండి. ఆవులు చాలా ఎక్కువగా ఉన్నాయి ఆ రూట్లో. దట్టు భలే ఉన్నాయి అందంగా నాటు ఆవులు అన్నీ మనకి పొలాల్లోనే అక్కడక్కడ అలా దడిలాగా కట్టేసేసి వాటిని పెట్టారనమాట మందలు మందలుగా. చూడడానికి చాలా బాగున్నాయి, చాలా న్యాచురల్ వేలో పెంచుతున్నారు అక్కడైతే. అండ్ ఆ రూట్లో తాటి చెట్లు చాలా ఎక్కువగా ఉన్నాయండి. కళ్ళు అమ్మే వాళ్ళైతే చాలా కనిపిస్తున్నారు రోడ్ల పైన. సో ఎవరైనా తాగే వాళ్ళకైతే పండగే.
ఇది శబరి రివర్ బ్రిడ్జ్ అండి. మనకి చింతూరుకి దగ్గరలో ఉంటుంది. శబరి రివర్ అనేది మనకి ఒడిస్సా దగ్గర ఉంటుందన్నమాట. ఒడిస్సా నుంచి స్టార్ట్ అయ్యి మనకి ఇక్కడ దాకా వస్తుంది. గోదావరిలో మెర్జ్ అవుతుంది. తర్వాత గోదావరికి మెయిన్ సబ్ రివర్ అనమాట శబరి అనేది. మనకి గోదావరిలో వాటర్ తగ్గిన భద్రాచలం దగ్గర ఇక్కడ మాత్రం తగ్గవంట. ఈ ఏరియాలో ఎప్పుడు వాటర్ పుష్కలంగా ఉంటుందంట. ఆ బ్రిడ్జ్ వీలైతే తప్పకుండా చూడండి అటువైపు వెళ్ళిన వాళ్ళు. అలా బ్రిడ్జ్ చూసుకుంటూ వెళ్ళి తర్వాత బ్రేక్ఫాస్ట్కి మేము చింతూరులో ఆగాము. బ్రేక్ఫాస్ట్ అయితే చాలా బాగుందండి. ఒక చిన్న బడ్డీ కొట్టు దగ్గర తిన్నాము మేము బ్రేక్ఫాస్ట్. చాలా అంటే చాలా టేస్టీగా చేశారు. ఎస్పెషల్లీ అక్కడ వాళ్ళ చట్నీ చాలా బాగా చేశారు, కొత్తిమీర వేసి. అది మాకు ఇంకా గుర్తుంది.
పొట్టి కుక్క,
maredumilli దగ్గరలో అండి వచ్చే కొంది అబ్జర్వ్ చేస్తే అక్కడ మనుషులు కూడా చాలా హైట్ తక్కువగా అనిపిస్తున్నారు.
పొట్టి కుక్కలు.
అలాగే కుక్కలు కూడా చూడండి చాలా హైట్ తక్కువగా ఉన్నాయి. చాలా పొట్టి పొట్టిగా భలే ఉన్నాయి బొద్దుగా.
కానీ కోతొచ్చాడు. చిన్న కోతి, చిన్న కోతి. ఫారెస్ట్ ఎలా ఉంది ప్రణీ?
బాగుంది. నల్ల మల్ల ఫారెస్ట్ కదా, మరి ఇంట్లో ఉండింది బాగానే ఉంది. అమ్మ చూడమ్మ, చూడు చెట్టు కొట్టేసారు అంత పెద్ద చెట్టు.
ఎంత చల్లగా ఉందో కదా. 11 అయినా కూడా చల్లగా ఉందండి వెదర్ అయితే సూపర్ ఉంది.
మరి భద్రాచలం ఫారెస్ట్
మిస్ట్ తగులుతా, ఫాగ్ భలే. ఐస్. ప్రణీల్ ఫారెస్ట్ చూపిద్దామా వీడియోలో? ఇక్కడ చిన్న వాటర్ అది వెళ్తుంది చూడు, అక్కడ నుంచి జస్ట్ ఇలా వాటర్ చిన్న చిన్న బ్రిడ్జెస్ వస్తున్నాయి ఇలా వాటర్ వెళ్ళే దగ్గర. చాలా బాగుంది కదా,
ఖాళీగా ఉంది రోడ్డు మొత్తం, ఎవ్వరు లేరు.
ఖాళీ ఉంది, మనమే ఉన్నాం. చూడు ఎలా లేచింది ప్రణీ.
తెలుసు
ఇది ఏంటి ప్రణీ, ఇది ఏంటి ప్రణీ?
జిట్టా.
జుట్టు జుట్టు బైక్ మీద వెళ్తున్నారు. బైక్
నా జుట్టు, నా జుట్టు.
సన్లైట్ కూడా పడట్లేదు చూసావా? భలే ఉంది కదా.
మొత్తం చెట్లు అట్టున్నాయి కదమ్మా.
యానిమల్స్ ఏం కనిపించట్లేదు ఏంటి ప్రణీల్?
అమ్మ కుక్క పిల్ల వీడియో the, video the.
Hi చెప్పు.
సన్న కుక్క అలాంటిదే.
అన్న కుక్క, ఒక పీకాక్ కూడా కనిపించట్లే. నేను వెతుకుతూ కనిపిస్తాయి.
చెట్టు పైన ఫోన్ ఎత్తిపోయింది, ఫోన్ ఎత్తిపోయింది.
అచ్చుడు ఎలా చూస్తుందో వెళ్ళిపోయింది. చాలా తక్కువ వెహికల్స్ ఉన్నాయి మనకి. శ్రీశైలం అటు వెళ్తే వెహికల్స్ ఎక్కువ ఉంటాయి, కానీ ఇటువైపు వెహికల్స్ తక్కువ ఉన్నాయి.
ఎందుకంటే భద్రాచలంకి కూడా అందరూ అక్కడే, అది అక్కడ అందరూ ఉంటారు కదమ్మా. ఇప్పుడు మనం వెళ్ళే దగ్గర అందరూ ఎక్కువ ఉంటారు కదా, అక్కడ రూమ్స్ దొరకడానికి కష్టంగా ఉన్నాయి.
అక్కడ చూడు, అల్లూరి సీతారామరాజు యూనివర్సిటీ. ఏం కాలేజ్ ఇది? అల్లూరి సీతారామరాజు కాలేజ్. ట్రైబల్ యూనివర్సిటీస్ అలా ఉంటాయి. లక్నవరం అంట, లక్నవరం, లక్నవరం, లక్కవరం, లక్కవరం. రైతు భరోసా కేంద్రం. పిల్లలు హాయ్ చెప్పండి.
కదా ఆంటీలకి హాయ్ చెప్పాలి. ఆంటీలు అంకుల్ అందరు ఇక్కడే ఉన్నారు. అంటే సలాం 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 మమతా బాయ్ సలాం సలాం.
ఇప్పుడు కోడికి వస్తుంది, వేడిగా ఉంది. అయ్యే పుట్టలు పుట్టలు పుట్టలు.
అమ్మా
నువ్వు బుట్ట కొని నిన్ను దాని కింద వేయాలి.
ఇప్పుడు కోడి.
చెక్ పోస్ట్ నాన్న ఇది, చెక్ పోస్ట్.
ఈ స్పాట్లో పుష్ప మూవీ షూటింగ్ జరిగిందంట.
నీకన్నా దారుణంగా ఉంది.
నేను నన్ను తీసుకున్నానా వ్యూ చూస్తాను.
అమ్మ అసలు అక్కడ నుంచి వాటర్ ఇక్కడ నుంచి వస్తాయి అమ్మ, కొండ నుంచి వస్తాయా?
ఆ?
కొండ నుంచి వస్తాయి.
ఆ కొండల పైనుంచి ఇప్పుడేం వర్షాలు పడట్లేదు కదా, కానీ కొండలో ఎక్కడ వర్షం పడుతుంది కదా, సో ఆ వాటర్ అలా ఫ్లోట్ అవుతా ఉంటది అనమాట.
ఫ్లోట్ అవుతూ ఫ్లోట్ అవుతూ కిందకి వస్తే ఇట్లా కలుస్తాయా వాటర్ లాగా?
భలే జంప్ చేస్తుంది చూసావా అక్కడ?
నేను ఇందాక అదే కోతి స్విమ్మింగ్ చేస్తా లోపల దూకి మళ్ళీ
అదిగో జంప్ చేస్తుంది చూడు అక్కడ. కోతులు చూడు చక్కగా ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళిపోతాయి. అక్కడ ఇంకో కోతి వస్తుంది చూడు.
మమ్మల్ని ఇంకెవరో కొబ్బరి చిప్ప పెట్టారు.
అయిపోయింది ఎవరిదో bag.
Plants trees
Save trees, plant trees.
ఇద్దరు
అరే సైకిల్ పైన వచ్చారు స్లోగా.
అంకుల్స్
వాళ్ళ ఇక్కడ ఉంటే తీసుకొని వస్తారు.
అంకుల్స్ ఆంటీస్.
ఫ్యామిలీ అమ్మా.
ఇక్కడ ఉంటాయిరా, వాళ్ళ దగ్గర తీసుకొని వస్తారు.
అలా అన్నీ చూసుకుంటూ మేము 7:30 కల్లా భద్రాచలంలో స్టార్ట్ అయితే maredumilli రీచ్ అయ్యేసరికి 12:30 అయిందండి.
తీసుకొని మళ్ళీ.
ఆ రూట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఎంజాయ్ చేస్తారు వెళ్తే. సో వెళ్ళని వాళ్ళైతే తప్పకుండా వెళ్ళండి. మనకి చాలా దగ్గరలోనే ఉంది కాబట్టి అటు భద్రాచలం చూసుకుని చక్కగా అక్కడికి వెళ్ళొచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు అండ్ మనకి బడ్జెట్ ఫ్రెండ్లీగా కూడా ఉంటుంది. వీలైనంత వరకు వింటర్ సీజన్లో వెళ్ళడానికి ట్రై చేయండి. ఎందుకంటే టెంపరేచర్స్ చాలా తక్కువ ఉంటాయి, లెస్ దెన్ 10 డిగ్రీస్ అలా కూడా ఉంటుంది. సో మనము ఇటు నార్త్ సైడ్ వెళ్తే మనకి ఎలా టెంపరేచర్స్ ఉంటాయో అలా ఉంటుంది. ఆ ఫీల్ కూడా ఎంజాయ్ చేసినట్లు ఉంటుంది. మేము స్టే చేసిన ప్లేస్ కూడా చాలా న్యాచురల్గా ఉందండి. అలాగే maredumilli నుంచి గుడిసి కూడా వెళ్ళొచ్చు, అది ఇంకా అందంగా ఉంటుంది. సో అవన్నీ మీకు తప్పకుండా పోస్ట్ చేస్తాను త్వరలో. Keep watching Nature Majili. కొత్త వాళ్ళైతే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.